శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామిని. కాళహస్తిలో నాయుడు గారని ఒక వ్యక్తి మనల్ని అక్కడికి పిలుచుకొని వెళ్ళగా వాళ్ళ ఇల్లు ఆల్టరేషన్ ఇచ్చాము. వాళ్ళు బాగా అభివృద్ధి చెందారు. వాళ్ళ కుమారులు అమెరికాలో ఉంటారు. అమెరికాలో ఒక 4 ఎకరాల స్థలం కొని ఆ స్థలానికి ప్లాన్ కోసం వాళ్ళ నాన్నగారిని నా వద్దకు పంపగా అమెరికాలో ఇల్లు కట్టడానికి నేను ఒక మంచి ప్లాను వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు 8000 స్క్వేర్ ఫీట్తో మంచి ఆయం సెట్ చేసి ఇమ్మన్నారు. అందుకు తగ్గట్టుగా నేను మంచి పెద్ద ప్లాను ఇవ్వడం జరిగింది. ఇటువంటి ప్లాన్ను శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు చూపించాలనే ఉద్దేశంతో మీకు ఆ ప్లాను, ఆ పథకము అన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. మీకెవరికైనా సరే ఇలా విశాలమైన స్థలం ఉంటే ఈ ప్లాన్ని యథాతథంగా మీరు అమలు చేసుకోవచ్చునని తెలియజేస్తూ, మ్యాక్సిమం వాస్తుకు వచ్చేలా ప్లాన్ సెట్ చేయడం జరిగిందని తెలుపుతూ ఆ ఆయము మొదట మీకు చెప్తాను, తర్వాత ప్లాన్ చూపిస్తాను. విశాలమైన స్థలం ఉంది కాబట్టి వాళ్ళు 8000 స్క్వేర్ ఫీట్లో కావాలన్నారు. 81 అడుగుల వెడల్పు, 94 అడుగుల 4 ఇంచీలు పొడవుతో 7641 స్క్వేర్ ఫీట్స్ ఇన్నర్ వచ్చే విధంగా సెట్ చేయడం జరిగింది. 7641 స్క్వేర్ ఫీట్కి పథకము అనగా క్షేత్రఫలము 849 చదరపు గజాలు క్షేత్రఫలం వస్తుంది. ఆయుష్ 81 సంవత్సరాలు, ఆయము 1 ధ్వజాయము, అధిపతి ఇంద్రుడు, ధనము 12, రుణము 3, ఆదాయము 9, తిథి 24 బహుళ నవమి, వారము బుధవారము, కరణము 3 కౌలవ, నక్షత్రం 15 స్వాతి, యోగము 21 సిద్ధయోగము, అంశ 9 కీర్తి అంశ, రాశి 9 ధనురాశి, లగ్నము ధనుర్లగ్నము, తత్వం 2 జలతత్వము, జాతి 1 బ్రహ్మజాతి, కళలు 12. ఈ ఆయముని అమెరికా వారికి సెట్ చేసి వాట్సాప్లో పంపించగా వారు చాలా బాగుందని చెప్పారు. ఇప్పుడు మీకు ప్లాన్ చూపిస్తాను. ఇది ground floor plan. West road ఉంటుంది, నార్త్ ఒక రోడ్డు ఇలా వెళ్తుంది. వాయువు బ్లాక్ స్థలం. ఇక్కడ విశాలమైన ఖాళీ స్థలం ఉంటుంది. ఇటువైపు దాదాపు ఒక 100 అడుగుల పైన ఖాళీ స్థలం ఉంటుంది. పశ్చిమ వాయుంలో నుంచి ఒక ఇక్కడ గేటు పెట్టి ఇక్కడ ఒక రోడ్డు వేసుకోమని చెప్పాము. అలాగే ఉత్తరం నుండి ఒక గేట్ ఇలా పెట్టి ఇక్కడ రోడ్డు వేసుకోమని చెప్పాము. తూర్పు కూడా విశాల స్థలం ఖాళీగా ఉంటుంది, వందలాది అడుగులు. ఉత్తరం నుంచి వస్తే ఇలా వచ్చి ఇలా ఇంట్లోకి వెళ్ళేలా పూర్ణబాహు ప్రవేశము, పశ్చిమ నుంచి వస్తే కూడా ఇలా వచ్చి ఇలా వచ్చేలా పూర్ణబాహు ప్రవేశం వచ్చేలా సెట్ చేయడం జరిగింది. సెట్ బ్యాక్స్ ఈస్టు, వెస్టు, నార్త్, సౌత్ అనగా ఇది దక్షిణం. దక్షిణం వైపు 40 అడుగుల ఖాళీ స్థలం వదలడం జరిగింది. పడమర వైపు 50 అడుగుల ఖాళీ స్థలం వదలడం జరిగింది. ఉత్తరంలో దాదాపు 100 అడుగులు ఉంటుంది. తూర్పులో దాదాపు 150 అడుగుల ఖాళీ స్థలం ఉంటుంది. నేను ఇదివరకు చూపించిన క్షేత్రపదము 81 ఇలా 94 4 ఇంచులు ఇలా తూర్పు పడమరలుగా సెట్ చేశాము. తూర్పు వైపు 28 అడుగుల వెడల్పుతో డ్రాయింగ్ రూమ్ వచ్చేలా, ఈ డ్రాయింగ్ రూమ్కి అనగా ఈశాన్యపు గదికి సెంటర్ నుంచి కొద్దిగా ఎడమ వైపుకే మెయిన్ డోరు, ఈ మెయిన్ డోర్ నుంచి ఇక్కడ ఒక డోరు, ఈ డోర్ నుంచి ఇక్కడ సెకండ్ బెడ్రూమ్కి ఒక డోరు, సెకండ్ బెడ్రూమ్ నుంచి వెనక్కి ఒక విండో. ఉత్తరం వైపు నుంచి హాల్కి సెంటర్లో ఒక ద్వారము, అవతల ఒక విండో, యువతలో ఒక విండో సెట్ చేస్తూ ఈ ద్వారంకి ఎదురుగా ఇక్కడ బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ ద్వారము, దాని ఎదురుగా విండో. హాల్ వచ్చేసి 54 అడుగుల పొడవు, 34 అడుగుల 1 ఇంచు వెడల్పుతో హాల్ సెట్ చేయడం జరిగింది. హాల్లోనే నైరుతిలో పూజా గది సెట్ చేయడం జరిగింది. ఈ పూజా గదిని ఇక్కడికైనా మార్చుకోవచ్చు, కావాలనుకుంటే ఇక్కడికైనా మార్చుకోవచ్చు, ఇక్కడికైనా మార్చుకోవచ్చు. కార్ గ్యారేజ్, అమెరికాలో కార్ గ్యారేజ్ అత్యవసరం. ఈ కార్ గ్యారేజ్ని ఇక్కడ తూర్పు భాగంలో సెట్ చేయడం జరిగింది. ఇక్కడ షట్టర్ ఉంటుంది. ఇలా కార్ గ్యారేజ్లో ఇలా వస్తే 25 ఇంటూ 28తో కార్ గ్యారేజు. ఈ ద్వారం సెంటర్లో ఇక్కడ ఒక ద్వారము, ఈ ద్వారం సెంటర్లో ఇక్కడ ఆర్చు, ఇక్కడ హాల్లోనే లోపల స్టేర్ కేసు, దాని వెనక విండో. తర్వాత 18 అడుగులు వెడల్పు ఇంటూ 28 అడుగుల పొడవుతో వాళ్ళకి విశాలంగా కావాలన్నారు. విశాలమైన డైనింగు. ఇది పూర్తి ఆగ్నేయంలో 16 అడుగుల 9 ఇంచుల వెడల్పుతో 28 అడుగుల పొడవుతో వాళ్ళు కోరిన విధంగా వంటగది సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ వంటగదిలో నైరుతి వైపు వీరికి కావాలనుకుంటే స్టోర్ రూమ్ ఏర్పాటు చేసుకోవచ్చు, యూటిలిటీ ఏర్పాటు చేసుకోవచ్చు. తర్వాత హాల్లో నుంచి ఇలా సౌత్ వైపు థర్డ్ బెడ్రూమ్ 16 అడుగుల 9 ఇంచీలు ఇంటూ 34 అడుగుల 1 ఇంచి పొడవుతో బెడ్రూము. దాంట్లో ఆగ్నేయంలో 10 ఇంటూ 16 9 డ్రెస్సింగు, వాళ్ళకి కావాల్సినట్లుగా వెట్టు డ్రై ఎలా కావాలంటే అలా బాత్రూమ్లు అరేంజ్ చేసుకుంటారు. మాస్టర్ బెడ్రూమ్ చూడండి, డైనింగ్లో కిటికీ, కిటికీ ఎదురుగా ఇక్కడ మెయిన్ డోర్ ద్వారము, దాని ఎదురుగా విండో వచ్చేలా సెట్ చేస్తూ 30 అడుగుల 9 ఇంచీలు వెడల్పుతో 35 అడుగుల 6 ఇంచీలు పొడవుతో విశాలమైన బెడ్రూము. ఈ విశాలమైన బెడ్రూమ్లోనే 10 ఇంటూ 16 9లో బాత్రూమ్ సెట్ చేసుకోమన్నాను. ఈ బాత్రూమ్ను వాళ్ళు 2-3 భాగాలుగా డ్రెస్సింగు, టబ్బు, ల్యాబొరేటరీ ఇలా ఏ విధంగా అయినా వాళ్ళు విభజించుకుంటారు. తర్వాత ఒక డ్రెస్సింగు బాత్రూమ్ అడిగారు. 10 ఇంటూ 30.9 అడుగులు ఉంటుంది. దాంట్లో ఎంత కావాలో అంత ల్యాబొరేటరీకి, టబ్కి, డ్రెస్సింగ్కి వాళ్ళు వాడుకోమని తెలియజేశాము. సెకండ్ బెడ్రూమ్ 30 అడుగుల 9 ఇంచీల పొడవు, 23 అడుగుల 3 ఇంచీల వెడల్పుతో సెట్ చేస్తూ అందులో ఉత్తరానికి ఒక విండో, పశ్చిమ వాయువునికి ఒక విండో సెట్ చేస్తూ సెకండ్ బెడ్రూమ్కి నైరుతిలో 10 ఇంటూ 12తో ఒక బాత్రూమ్ సెట్ చేయడం జరిగింది. ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ కూడా అదే ఆయంతో సెట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఓపెన్ బాల్కనీ కావాలంటే ఇక్కడ వదిలాము. హాలు 34 ఇంటూ 1 ఇంటూ 63 6 ఇంచీలు వస్తుంది. దాంట్లో ఇది 10 అడుగుల వెడల్పు ప్లస్ ఈ గోడ పోను. హాలు 34 1 ఇంచు వెడల్పు, 63 అడుగుల 6 ఇంచీలు పొడవుతో సెట్ చేస్తూ అందులో నైరుతిలో పూజ వేస్తే 52 అడుగుల 9 ఇంచీలు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ 63 6 ఉంటుంది. ఈ పూజ ఇక్కడ పెట్టుకునేకి ఛాన్స్ ఉంది, ఇక్కడ పెట్టుకునేకి ఛాన్స్ ఉంది, ఇక్కడ పెట్టుకునే కూడా ఛాన్స్ ఉంది. ఈ మూడు విధాలా తెలియజేశాము. చూడండి, 63 అడుగుల 6 ఇంచులు ఇంటూ 34 1 ఇంచుతో విశాలమైనటువంటి హాలు. వీళ్ళు దీన్ని మళ్ళీ ఏమైనా కావాలంటే పార్టీషన్ చేసుకోమని చెప్పాము అవసరార్థము. కింద ఎలా బెడ్రూమ్ ఉంటుందో 16 9 ఇంటూ 23 6, ఇది బెడ్రూమ్గా వాడుకోవచ్చు లేక జిమ్గా వాడుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ 39 ఇంటూ 35 6తో సెట్ చేస్తూ అందులోనే 16 9 ఇంటూ 10 అడుగులతో బాత్రూము, సెంటర్లో 10 ఇంటూ 39లో బాత్రూములు రెండు భాగాలుగా చేసుకొని డ్రెస్సింగ్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ 10 ఇంటూ 39లోనే ఆర్చ్లో ఇలా వస్తే ఇక్కడ స్టేర్ కేసు. థర్డ్ బెడ్రూము 39 ఇంచులు ఇంటూ 23 3 అడుగులు సెలెక్ట్ చేస్తూ వీళ్ళు కావాలంటే ఇలా బాల్కనీ వదులుకోవచ్చు, లేక ఇక్కడ బాత్రూమ్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అని తెలియజెప్తూ ద్వారం ఎదురుగా ద్వారము, ద్వారం ఎదురుగా విండో, విండో ద్వారము, విండో, విండో ద్వారము, విండో, విండో ఆర్చ్, విండో, ఇలా మ్యాక్సిమం వాస్తును పాటిస్తూ ఎంత సెట్ బ్యాక్స్ వదిలాలో దక్షిణము, పడమర, తూర్పు, ఉత్తరాలు అంత సెట్ బ్యాక్ వదులుతూ ఒక వాళ్లకు కావలసిన వాళ్ళు కోరిన రీతిలో ప్లాన్ ఇవ్వడం జరిగిందని తెలియజేస్తూ, ఇలాంటి విశాల స్థలం ఉంటే ఈ ప్లాన్ని మీరు నిరభ్యంతరంగా వాడుకోవచ్చని తెలియజేస్తూ, ఇలాంటి మంచి మంచి ప్లాన్ల కోసము, మంచి మంచి వీడియోల కోసము శుభవాస్తు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని, బెల్ ఐకాన్ను క్లిక్ చేయాలని కోరుతూ, నాకు యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి కూడా మీ అందరి ప్రోత్సాహం బాగుంది, మంచి మంచి కామెంట్లు అందిస్తున్నారు. ఈ వీడియో కూడా మీరు మంచి కామెంట్లు అందించాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.